విశ్వవసునామ సంవత్సర ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని నల్గొండ జిల్లా మిర్యాలగూడలో Vasavi Club District V one nought four A Region two Couples Club ఆధ్వర్యంలో ఉగాది పంచాంగ శ్రవణం మిర్యాలగూడ కోశాధికారి గుండా రవిగుప్తా శ్రీనివాస అపార్ట్మెంట్ రౌండ్ వద్ద నెహ్రూ నగర్లో పురోహితుడి మంత్రోచ్చరణల మధ్య ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించారు. పూజా కార్యక్రమాల అనంతరం పంచాంగ శ్రవణం పఠించి రాశి ఫలాలు తెలియజేశారు. అనంతరం తీర్థ ప్రసాదాల వితరణ కొనసాగింది. ఈ కార్యక్రమంలో గుండా రవిగుప్తా, విజయలక్ష్మి దంపతులు, ఐపీసీలు Mashetti diamond Srinivas, Mittapalli Vijayabhaskar Rao, Uppala Vidyasagar, zone chairperson Gattu Venkateswarlu, district coordinators Garlapati Suvarnalingam, Devaki Ramakrishnam, Couples Club Miryalaguda president Soma Venkateswarlu, Diamond Club Miryalaguda president Pampati Ramalingaiah, secretary Medisetti Srinivas, treasurer Konduru Parameshwar, Diamond Club vice president L I C Venkateswarlu, Justice Advocates Club president Soma Dilip, V K S P Miryalaguda president Gattu Ramesh, Bovirisetti Madhu, Vasavi Club సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఉగాది శుభాకాంక్షలు.
వాసవి క్లబ్ రీజన్ సెవెన్ నుండి, Vasavi Club two region seven నుండి, మన వాసవి క్లబ్, మన కపుల్స్ క్లబ్ నుంచి ఈరోజు ఉగా- ఉగాది శుభాకాంక్షలు అందరికీ పేరు పేరున. ఇక ఇక్కడ మనం ఈ పంచాంగ శ్రవణము చెప్పించుకోవడం, అందరూ సిరి సంపదలు భోగభాగ్యాలు కలగాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు.
డైమండ్ క్లబ్ నుంచి మెంబర్గా, ప్రెసిడెంట్గా, జెడ్సీగా మరి గట్టు వెంకటేశ్వర గారు ఉర్రూతలూగిస్తున్న మెంబర్స్ని అన్నీ కూడా ఈరోజు ఉగాది పురస్కరించుకొని ఈరోజు చేయడం అనేది చాలా ధైర్యంతో కూడుకున్న పని. ఎందుకంటే అందరికీ అన్ని కపుల్స్ తోటి ఎక్కడికో అక్కడికి వెళ్ళాల్సిన అరేంజ్మెంట్స్ ఉంటాయి. అట్లాంటి కమిట్మెంట్స్ వదులుకొని మరి ఈ ప్రోగ్రామ్ వాసవి క్లబ్ నుంచి రావడం అనేది ఆయన మంచితనాన్ని గుర్తింపు. అట్లాగే పిఎస్సీలు కూడా ప్రతి కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మిగతా కార్య మిగతా రోజులు కూడా ఇట్లాగే పిలిచి అందరినీ కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎప్పుడైతే మనం క్లబ్ అవుతుంటామో ఒకరి మీద ఒకరికి స్నేహభావం కానీ, ప్రేమ కానీ, ఏదైనా స్పాన్సరింగ్ కానీ, డొనేషన్ కానీ ఇవ్వడానికి, తీసుకోవడానికి బాగుంటుంది. ఇట్లాంటి కార్యక్రమానికి మన ఐపీసీ, జెడ్సీలు అందరూ కూడా వచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం జరిగిస్తున్నారు.
వాసవి క్లబ్ డైమండ్ మిర్యాలగూడ ఆధ్వర్యంలో ఈరోజు మన విశ్ విశ్వనామ ఉగాది శుభాకాంక్షలతోటి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే పోయిన సంవత్సరం మన గట్టు వెంకటేశ్వర గారు ప్రెసిడెంట్గా ఎన్నో మంచి సేవా కార్యక్రమాలు చేశారు. ఈ సంవత్సరం జెడ్సీగా ఉంటూ మన పాంపాటి రామలింగయ్య గారు ఈ సంవత్సరం ప్రెసిడెంట్గా వాళ్ళ పిఎస్టీలు అందరూ కూడా మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ మంచి గుర్తింపు తెచ్చుకోవాలని చెప్పి మీ పిఎస్టీలందరినీ కూడా కోరుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ఐపీసీ, అదేవిధంగా జెడ్సీలు, ప్రెసిడెంట్స్, అదేవిధంగా డిస్టిక్ ఇన్ఛార్జ్లు అందరూ కూడా మెంబర్స్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మీ అందరూ కూడా మంచి యూనిటీ తోటి మన మిర్యాలగూడ రీజన్ టూని మంచి మన నల్గొండ జిల్లా వన్ జీరో ఫోర్ ఏని మంచి పేరు తేవాలని చెప్పి మీ అందరూ కూడా కోరుకుంటున్నాను.
జై వాసవి, జై జై వాసవి. Vasavi Club International one nought four one zero four A Region two, Zone two Vasavi సభ్యులందరికీ ఆ, విశ్వనామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం కూడా అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలు, ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను.
నా పేరు దిలీప్, నేను అడ్వకేట్ క్లబ్ ప్రెసిడెంట్ని. అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
కొమ్మల్లో దాగి ఆ కోయిలమ్మ తొలిపాట నేడే పాడేనంట. పచ్చాని సెట్టు సిగురేసుకుంటూ వాసంతాలు ఎన్న తెచ్చిందంట. లేలేతగున్న మా విళ్ళరెమ్మ తొలి పూతలెన్నో పూసిందంట. ఏడాది కంతా ఎన్నెల్లు నింపే మొదటి పండగే వచ్చిందంట. క్రోధి సెలవిచ్చి వెళ్ళిపోయేనింకా క్రోధాలు కోపాలు వదిలేద్దామా? విశ్వావసు చైత్ర మాసం వచ్చింది, ఆనందంగా అంతా గడిపేద్దామా? వచ్చింది, మళ్ళీ వచ్చింది, నవ్వుల్ని ఇచ్చింది ఉగాది, వేల ఎన్నెల్ని తెచ్చింది ఉగాది, ముంగిట్లో ముగ్గల్లే ఉగాది.
శ్రీ గురవే నమః. శ్రీ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆదిరస్తు. యశివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళాం తయో సంభవనాత్ పుంసీశ్వర కృష్ణో యత్ర పార్థో నమః. తత్ర శ్రీర్యో ధ్వతే ప్రమాణే నమః. హరి సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం మంగళం తేషాం ఉదితో భగవాన్ మంగళాయ శ్రీః లాభస్తేషాం ఉమామహేశ్వరాభ్యాం నమః. ఓం కేశవాయ స్వాహ స్వాహ. పునః హస్తం ప్రక్షాళ్య శ్రీ గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ తిష్టంతు మనుష్యాः ఏతే పరిపాలకాः ఏతే శ్రీనివాస్ రెడ్డి నామధేయస్య
వెంకటేశ్వర్లు పద్మావతి.
వెంకటేశ్వరుడు నామధేయస్య పద్మావతి నామధేయస్య వెంకటేశ్వరరావు నామధేయస్య విజయలక్ష్మీ నామధేయ నాగరా సర్వే సప్తదేవా వసుంధరా సర్వే చతుర్వేద సామవేద. ఓం ఆకర్షేణ దేవ మిత్రే భిక్షతే ముఖే విఘ్నేషు వర్తతే ఆప్రాణ్యావ ప్రాణావాహ పశవాః సర్వా దేవతా ఆపో భూర్భువస్సురాపవన్ గంగే ధీమహే కృష్ణే గోదావరి పూజార్థం దుర్దక్షేకారకాः విమోచనం ధర్మదేం భర్యాణి స్వస్తి అమృతం భై ప్రీతి భావేన హరిద్రేషణికం ధవామహే కవిం కవేనాం స్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదవిస్సాదనం ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి పాదయోః పాద్యం సమర్పయామి హస్తయోః అర్ఘ్యం సమర్పయామి ముఖే రాజాన్ సమర్పయామి యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతే స్వయం ప్రస్తాదే నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వపుష్ప అక్షతాని సమర్పయామి. అవిఘ్నదగ్ర ఆగయ స్త్రియా భావరిపాలయ ఆనందమంగళకర్పూర నీరాజనం సమర్పయామి. గురుబలం అంటాం కదా మనం, గురువు బృహస్పతి సంవత్సరానికి ఒకసారి గురువు గురుబలం మారుతూ ఉంటుంది. అలాగే మారుతూ ఉంటాడు. శని శనిదేవుడు రెండున్నర సంవత్సరాలు ఒకే రాశిలో ఉంటాడు. ప్రతి రెండున్నర రాహుగ్రహం సంవత్సరంన్నర, కేతు సంవత్సరంన్నర. ఈ కూడా ఎప్పుడెప్పుడు మారుతూ ఉంటాయని కూడా ఈ యొక్క పంచాంగంలో తెలియజేస్తూ ఉంటాయి. బట్టి మన గ్రహష్టాలైనా సుఖాలైనా అన్ని కూడా వాటి ద్వారా మనం అనుభవిస్తూ ఉంటాం. ఇప్పుడు ఈ యొక్క సంవత్సరము గ్రహచారం ఏ విధంగా ఉందో తెలుసు. ప్రతిరోజు పాలకులు పూర్తిగా సఫలీకృతులు కాలేరు. పెరిగే పెరుగుతూ అభివృద్ధిలో ఉంటుంది. ప్రపంచమంతటా రహదారులు మూతపడును, స్వల్పంగా జననష్టం ఉంటుంది. ఇవాళ నుంచి అర్ధాష్టమ శని అయితే వారికి ఆ గురుబలం వలన వారు అనుకున్నటువంటి కార్యాలు.
తెలుగింటికొచ్చింది ఉగాది, కొమ్మల్లో దాగి ఆ కోయిలమ్మ తొలిపాట నేడే పాడేనంట. పచ్చాని సెట్టు సిగురేసుకుంటూ వాసంతాలు ఎన్నో తెచ్చిందంట.
ఇళ్ళ వాకిళ్ళలోన తోరణాలే కుట్టేరే, చిన్న పెద్ద వారంతా కొత్త బట్టలు కట్టేరే. తీపి సేదు ఉప్పు కారాలు, పులుపు ఒగురు కలిపే పచ్చళ్ళు, ఇష్టం కష్టం సుఖము దుఃఖాలు, జీవితంలో ఉండే షడ్రుచులు. వచ్చింది మళ్ళీ వచ్చింది. నవ్వుని.